అందరికీ నమస్తే. ఈ వాటి వీడియో వచ్చేసి ఎగ్ పప్పు అండి. మీకు ఎగ్ పప్పు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బేకరీ స్టైల్లో అనమాట. ఫ్రైడ్ ఎగ్ పప్పు మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చేసేసుకుందాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇక మిక్స్ బౌల్ తీసుకుందాము. అందులోకి మైదాపిండి ఒక కప్పు తీసుకున్నాను నేను. ఇందులో ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. మై ఏమంటే మైదా పిండి అవుతేనే పప్స్కి అంతా బాగుంటుంది అనమాట. అందుకని నేను మైదా పిండి తీసుకున్నాను. ఇందులోకి సాల్ట్, టేస్ట్కి తగ్గట్లుగా సాల్టు, కొద్దిగా షుగర్ వేసుకోండి, బాగుంటుంది. కొద్దిగా షుగరు, లైట్గా నెయ్యి వేసేసుకొని ఇలా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా ఇలా కలిపేసుకుందాం. కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఏ ఇలా పెట్టగానే మనకు స్మూత్గా అనిపించాలి. ఇలా పిండి ముద్ద కలిపేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ మనము మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఆలోగా మరొక పక్క మనం ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. ఎగ్ బాయిల్ చేసుకొని మనకు అందులోకి స్టఫింగ్ కోసం ఆనియన్, నేను ఒక కప్ ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ అంటి చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర కొద్దిగా పచ్చిమిర్చి తరుగు వేసేసుకొని ఒక కప్పు ఆనియన్ తరుగు వేసేసుకొని బా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. బాగా మనకు బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్. అందులోకి garam masala half table spoon, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, కారపొడి మీ కారం తగ్గట్లుగా వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా కారపొడి మన మీ టేస్ట్కి తగ్గట్లుగా మీ కారానికి తగ్గట్లుగా వేసేసుకోండి. చిటికెడు పసుపు పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వేసేసి ఇంకా మనకు రెడీ అయిపోయింది. స్టఫింగ్ కోసం మసాలా రెడీ చేసుకున్నాం కదా. ఈ కర్రీ పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఇందాక కలిపెట్టాం కదా పిండి, అది ఫిఫ్టీ మినిట్స్ అయిపోయిందండి. ఇది వచ్చి మనము నెయ్యి వేసుకున్న అందులోకి మైదా పిండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇలా బాగా కలిపి పెట్టేసుకోండి. ఒక కప్పులోకి ఇలా కలిపి పెట్టేసుకొని ఇంకా పిండి ముద్ద తీసుకుందాము. పిండి చాలా సాఫ్ట్గా వచ్చింది కదండి. మరొకసారి పిండినంతా బాగా ఫ్రెష్ చేసి కలుపుకోండి, మనకు బాగా వస్తుంది అన్నమాట. ఇలా కలిపి కలిపి ఉంచుకోవడం వల్ల మనకు ఎగ్ పప్పు అనేది బాగా లేయర్స్ లేయర్స్గా స్మూత్గా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఇంకా ఈ పిండి ముద్దనంతా మనము డివైడ్ చేసుకున్నాం, చిన్న చిన్న ముద్దలుగా వేసేసుకొని.
ఇవన్నీ కూడా మనము చపాతీ చపాతీ కర్రతో బాగా రుద్దేసుకుందాం. ఓవెన్లో కూడా చేసుకోవచ్చండి మనము ఎగ్ పప్పుని. ఓవెన్లో లేకుండా మనము ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఓవెన్లో కూడా మరొకసారి వీడియోలో అయితే చేసి చూపిస్తాను. ఇలా పిండి ముద్దలంతా మనము డివైడ్ చేసుకున్నాక ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా పల్స్గా రోల్ చేసుకోండి. మనము బాగా ఎంత వీలవుతే అంత కొంచెం పల్స్గానే ఉండాలండి. ఈ విధంగా పల్స్గా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసుకున్నాక మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి, నెయ్యి మైదా పిండి వేసేసి కలిపేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ అంతా కూడా మనము ఈ విధంగా స్పూన్తో బాగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనము ఈ విధంగా అప్లై చేయడం వల్ల బాగా మనకు లేయర్స్ లేయర్స్గా పొరలు పొరలుగా చాలా బాగుంటుందండి ఎగ్ పప్పు అనేది. దాని మీద కొద్దిగా పిండి పొడి పిండిని చల్లుకోవాలి. చల్లేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. ఇదే విధంగానే అన్ని చపాతీ ముద్దలు కూడా మనము ఈ విధంగా రుద్దేసుకొని నెయ్యి అప్లై చేసేసి దాని మీద పొడి పిండిని చల్లేసుకొని ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకుందాం. వేసేసుకొని మనము నాలుగు ఐదు వేసుకుంటే సరిపోతుందండి. చపాతీ ఈ విధంగా చేసి ఒకదాని మీద ఒకటి. మరి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఆయిల్లో ఫ్రై కాదనమాట, ఆ లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఒక నాలుగు ఐదు తీసుకుంటే సరిపోతుంది. నాలుగు మినిమం నాలుగు తీసుకుంటేనే సరిపోతుందండి. తీసేసుకొని ఇలా వన్ బై వన్ ఇలా వేసేసుకొని మనం మరొకసారి రుద్దేసుకొని కొద్దిగా పలుసుగా రుద్దేసుకొని వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా రుద్దేసుకోండి. ఒకటి బాగా ఒక దాని మీద ఒకటి వేసేసుకొని ఇలా రుద్దేసుకొని చుట్టూ అంచులు కూడా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇక మనకు ఎగ్ పప్స్కి ఈ సీట్ని ఈ విధంగా కట్ చేసుకోండి. మనకు సీట్ లాగా రెడీ అయింది కదరా. ఇప్పుడు ఈ సీట్ని నేనైతే నాలుగు పీసెస్ కట్ చేసుకున్నాను. అది ఒక్కొక్క సీట్ని తీసేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదండి కర్రీ, ఆ కర్రీ కొద్దిగా వేసుకొని దాని మీద ఎగ్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ పీస్ని కూడా దాని మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని ఇక మనము కవర్ చేసేయడమే. ఇలా సీల్ చేసేది. కొద్దిగా మైదా పిండిలో కొద్దిగా మనము వాటర్ వేసేసి కలుపుకొని ఇలా సీల్ చేసేస్తే సరిపోతుంది.
అంతే అండి. ఇలా మనము అన్ని అన్ని సీట్లు కూడా ఇదే మాదిరి మనం స్టఫింగ్ చే లోపలంతా కర్రీ పెట్టేసి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక మనం స్టవ్ అంటి చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది. ఇంకా ఒకటే బాగా హీట్ ఎక్కినాక ఆయిల్ ఆయిల్లోకి వదిలేయడమే. ఇలా వదిలేసి మనకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే లోపలంతా కూడా బాగా పిండి అనేది బాగా కుక్ అవుతుందన్నమాట. అందుకనేసి మనకు బ్రౌన్ కలర్ రావాలి. ఇలా టర్న్ చేసుకోండి. రెండు పక్కలు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకొని మనం తీసేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మనము చేసుకున్న అన్నిటిని కూడా ఇదే విధంగానే ఫ్రై చేసి తీసేసుకుందాము. తీసేసుకొని చూడండి, లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వచ్చింది చూడండి. ఆ విధంగా వస్తుందన్నమాట లేయర్స్ లేయర్స్గా. ఒక పీస్ని నేను కట్ చేసి చూపిస్తాను. ఒక ఎగ్ పప్పుని తీసుకొని చాలా అసలు మనకు బేకరీ స్టైల్లోనే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్నాక్స్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఎంత బాగుంటుందంటే, చూసారు కదా. అంతేనండి, ఎగ్ పప్పు అయితే మనకు రెడీ. ఎప్పుడైనా ఎగ్ పప్పు తినాలనిపిస్తే కనుక ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ వాళ్ళకి షేర్ చేయండి.